హాయ్ అండి, welcome to my channel.
హాయ్ అండి, welcome to my channel.
నేనైతే ఈరోజు చూపించే ఇంటి దగ్గరే ఈజీగా మనం స్టిచ్చింగ్ చేసుకునే విధానం.
ఇంట్లోనే ఉంటూ ఈజీగా మనం స్టిచ్చింగ్ చేసుకునే విధానం అండి.
మనకున్న మిషన్తోనే మనం స్టిచ్చింగ్, మనం కుట్టే బ్లౌజుల్ని నలుగురికి చెప్పుకొని ఆ నలుగురు ఇంకో నలుగురికి చెప్తే అవి మనకి ఇచ్చిన దాన్ని బట్టి మనకు కుట్టు నచ్చితే వాళ్ళు వస్తూ ఉంటారండి.
మనకు వచ్చినట్లుగా మనం ఎలా కుడుతున్నామో కుట్టు బట్టి వేరే నలుగురికి చెప్పుకొని ఆ నుంచి మనం రెడీ చేసుకుంటాం. ఇదిగోండి, బ్లౌజ్ పీస్
అలా నేను ట్రై చేస్తే ఇదిగోండి, ఇవి మాకు వేరే ఊరు నుండి అయితే వచ్చినాయి 5 బ్లౌజులు.
శారీస్ 4 శారీస్ అనమాట.
ఈ 5 బ్లౌజుల్ని నేను ఇలా అయితే సింపుల్గా వర్క్ పెట్టేసి బ్లౌజులు స్టిచ్చింగ్ అయితే చేసేసాను ఫ్రెండ్స్.
4 శారీస్. దీనికి నేనైతే బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను.
ఇవిగోండి, ఈ 4 చీరస్ అనమాట. ఇవి ఈ చీరలకు మ్యాచింగ్గా సింపుల్గా పెట్టమన్నారు వాళ్ళు.
అయితే ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను.
అన్నిటికీ మట్టికి బుట్ట తప్పకుండా పెట్టమన్నారు.
ఇది వచ్చి గ్రీన్ శారీ మీద పింక్ కలర్ ఇలా శారీస్ అనమాట.
ఇదిగోండి, ఇలా అయితే పెట్టాను నేను. ఇది సింపుల్గా, ఇది మెడ వచ్చి ఇలా కొండ మెడ వచ్చింది ఫ్రెండ్స్.
ఇది వచ్చి ఇలా వర్క్ పెట్టాను, ఇలా వర్క్ పెట్టేసాను ఫ్రెండ్స్.
దీనికి ఇలా సింపుల్గా అయితే బందులు అయితే ఇచ్చేసాను అనమాట.
అలాగే హ్యాండ్స్ ఇచ్చాను.
ఇదిగోండి, ఇలా మట్టికి బుట్ట మట్టికి పెట్టాను.
ఇది వచ్చి గ్రీన్ శారీ మీద అనమాట.
ఇది గ్రీన్ శారీ మీదకి మ్యాచింగ్ అయిద్ది.
ఇది ఇచ్చేసాను బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి.
ఇది గ్రీన్ శారీ మీదకి మ్యాచింగ్.
ఇది వచ్చేసి ఇలా ఎల్లో శారీ ఆ ఎల్లో మీద ఇలా సింపుల్గా పెట్టేసాను.
అలాగే ఇంకో చీర కూడా ఉంది. ఇదేమో పింక్ శారీ మీదకి సింపుల్గా అయితే పెట్టేశాను. ఇలా సింపుల్గా పెట్టి బొందుల వరకు పెట్టాను. ఇది కూడా బుట్ట ఇచ్చేసాను, బుట్ట హ్యాండ్స్.
అండ్ హ్యాండ్ వర్క్ కూడా ఇలా సింపుల్గా అయితే చేసేసాను ఫ్రెండ్స్.
ఇది కూడా ఇలా సింపుల్గా అయితే చేశాను.
దీన్ని బుట్ట అయితే పెట్టేసాను.
వాళ్ళు బడ్జెట్ తక్కువలో సింపుల్గా చేసేసేయమన్నారు.
దీనికి వర్క్ వచ్చేసి కాంబినేషన్ వచ్చేసి ఇలా ఎల్లో ఇచ్చేసాను.
నేను ఇలా సింపుల్గా అయితే పెట్టేసాను. దీనికైతే శారీకి ఎంత పింక్ కలర్ అనమాట. దీనికి ఇలా మధ్య మధ్యలో ఎల్లో వచ్చింది.
ఇలా ఎల్లో ఇచ్చేసాను. ఇది కూడా సింపుల్గా అయితే ఈ వర్క్ స్టిచ్చింగ్ చేసేసాను.
దాని కాంబినేషన్లో ఇలా అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. మనం కుట్టే దానం బట్టి అనమాట.
ఇదిగోండి, ఇంకో బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చేసింది కాబట్టి ఇలా పెట్టేసాను.
ఇదేమో గ్రీన్ శారీ. నాకైతే జిగ్ జాగ్ లేదు, నేను బయట చేయించుకుంటాను. నాకున్న మిషన్తోనే నేను రొటీన్ చేసుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా సింపుల్గా అయితే ఇచ్చేసాను.
నా వ్యాపారం ఇలా నేను స్టార్ట్ చేస్తున్నాను.
ఇది బ్లూ శారీ మీద అనమాట.
ఇదివరకు నేను ఎలా పడితే అలా కుట్టుకునేదాన్ని, ఇంటి దగ్గర వచ్చినప్పుడే కుట్టుకునే.
వచ్చేసాను. సింపుల్గా అయితే కుట్టేసాను.
ఇది నేను కుట్టే విధానం బట్టి నాకు నచ్చి బ్లౌజులు అయితే ఇస్తున్నారు.
దీనికి చూపిస్తాను. హ్యాండ్స్ ఇలా
నేను నలుగురికి నలుగురికి చెప్పుకొని వేరే చోట నుండి నేనే బ్లౌజులు తెచ్చుకుని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి సింపుల్గా కుట్టేసాను అనమాట.
ఇదిగోండి, ఇలా అయితే బ్లౌజులు సింపుల్ సింపుల్గా వచ్చాయి. ఈ బ్లౌజ్కి అయితే బుట్ట పెట్టమన్నారు, బాగా బుట్ట.
ఎలా చూపిస్తాను.
ఇదైతే వీ నెక్ అయితే పెట్టాను, బుట్ట పెట్టాను, సింపుల్గా పెట్టమన్నారు.
ఇలా అయితే పెట్టేసాను సింపుల్గా.
దీనికైతే ఇలా బందులు 2 టప్స్ లాగా ఇచ్చేసాను అనమాట.
అండ్ వీ నెక్ ఇచ్చేసాను. వీ నెక్తో పాటు ఇదిగోండి హ్యాండ్ వచ్చేసి ఇలా పెట్టేసాను.
ఇదిగోండి, పప్పు ఇచ్చాను ఎక్కువ.
ఇలా 4 బ్లౌజెస్ అనమాట ఫ్రెండ్స్.
ఇలా అయితే బ్లౌజ్ నేను ఫినిషింగ్ చేస్తాను ఫ్రెండ్స్.
నేను కుట్టే విధానం బట్టి నేను నలుగురికి చెప్పుకొని చేసుకుంటాను.
మనం కుట్టే దాన్ని బట్టి నలుగురు మన దగ్గర వచ్చే విధానాన్ని చూసుకోవాలి. మనకు ఒక్కసారే కావాలి, ఒక్కసారే మిషన్స్ కుట్టాలంటే మన దగ్గర ఉంటాయి, ఉండకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి.
బ్లౌజులు కుట్టించుకోవాలని నచ్చి వస్తారు ఫ్రెండ్స్. అలా చూసే విధానం బట్టి మిషన్స్ ఆ మిషన్ కుట్టుకుంటాను.
నా దగ్గర అయితే లేదు, నా దగ్గర ఉన్నది ఈ ఒక్క మిషన్. ఈ మిషన్తోనే నేను రన్ చేసుకుంటాను. అందరినీ కస్టమర్స్ని కొంచెం కొంచెంగా పెంచుకుంటా.
నచ్చిన దాన్ని బట్టి కుట్టేసేసుకుంటాను.
నా దగ్గర కుట్టే విధానం బట్టి కొంతమంది వస్తూ ఉంటారు.
ఇలా వీడియో చేసేసుకుంటాను. మిషన్స్ కుట్టుకోవడం నాకు లేదు.
మాది విలేజ్, విలేజ్ వలన మాకు పండగలప్పుడు ఇంక ఫంక్షన్ అప్పుడు వస్తూ ఉంటారు.
అండ్ నేను చేసుకుంటాను.
నేను అలా కాకుండా రొటీన్గా నేను ఇంకా నలుగురు నలుగురికి చెప్పుకొని బయట నుండి బ్లౌజులు అయితే తెచ్చుకుని కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చినట్లయితే కొంతమందికి షేర్ చేయండి.
ఇలా మీరు కూడా చిన్న చిన్నగా ఇలా ట్రిప్స్ చేయండి.
మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం సాధించింది అయితే ఏది ఉండదు, అన్నీ మనం చేసేదాన్ని బట్టే ఉండిద్ది ఫ్రెండ్స్.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కొంతమంది
ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
అందరూ కూడా నలుగురికి.
ఈ చిన్న వీడియో మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి.